Hi, hello, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. ఉన్నాము మా అమ్మ. సో అవుతుంది, ఇప్పుడు లేవలేని పరిస్థితి. ఒక సంవత్సరం నుంచి ఇంటి దగ్గర అయితే అన్న వాళ్ళే ఉంటారు. ఇది చిన్నన్న ఇల్లు, అది పెద్దన్న ఇల్లు, ఇటువైపు నా ఇల్లు. ఒకటే కాంపౌండ్ వాళ్ళు వాకిల్లో మా మూడు ఇండ్లు ఉంటాయి. సో ఒక సంవత్సరం నుంచి అయితే, సంవత్సరం నుంచి అన్న వాళ్ళే చూసుకుంటున్నారు. స్పూన్తో అన్నం తినిపిస్తారు అన్న వాళ్ళు. స్నానం చేయించడం, టైం టు టైం అన్నం తినిపించడం, రోజు అంటే నెల మొత్తం డైపర్సే వచ్చిన నెల మొత్తం అయితే డైపర్లు రాత్రి డైలీ పొద్దున ఒకటి, సాయంత్రం రాత్రి ఒకటి డైపర్లు మార్చడం. సో పడుకున్న ప్లేస్ అంతా సాఫ్ చేయడం, ఇట్లా అమ్మనైతే అన్న వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. ఇక నేనైతే వృత్తిలో భాగంగా హైదరాబాద్లో ఉండాల్సి వస్తుంది. నేను వీలైనప్పుడు గ్రామంలో ఏ చిన్న పని ఉన్నా, ముఖ్యంగా ఎవరైనా ఏదైనా పెళ్ళికి పిలిచినా, ఇంకేదైనా చిన్న వర్క్ ఉన్నా ఆ సాకుతో మళ్ళీ ఒకసారి అమ్మని చూడొచ్చు అని చెప్పి వీలైనన్ని సార్లు. ఇప్పుడైతే మనం ప్రజాపాలన దరఖాస్తు కోసం వచ్చాను. సో గ్రామానికి వచ్చే ప్రయత్నమే చేస్తున్నాను. ఏ చిన్న పని ఉన్నా ఆ పనితో మళ్ళీ అమ్మని చూడొచ్చు అని చెప్పి వచ్చేటప్పుడు అమ్మకు కావాల్సిన కొబ్బరి బొండాలు కానీ బిస్కెట్ వీలైనంత వరకు మండలంలో నుంచి, దేవరకద్రలో నుంచి అమ్మకు కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్ అన్ని తీసుకొస్తూ నేను ఎంత చేయాలో అంత. అమ్మని నేను దగ్గరుండి చూసుకోవట్లేదని నాకు కూడా ఉంది, కానీ తప్పది. ఇదే వాకిలి, ఇగో ఇదే స్కూల్. పక్కనే స్కూల్ ఉన్నా కూడా చదివించలేకపోయారు. ఎందుకంటే అప్పట్లో పిల్లలు స్కూల్కి వెళ్తే మొండిగా వేసేది. ఎందుకంటే నేను పోను పోను అని మొండిగా వేసేది. అమ్మ వాళ్ళు కొట్టేది. ఇక అయ్య అడ్డం వచ్చి పిల్లల్ని కొట్టకు, పిల్లలే బంగారు అని అతి ప్రేమ వల్ల కూడా, అంటే స్కూల్కు కొట్టి పంపించేంత ఇష్టం కూడా లేకుండా అప్పటి వాళ్ళు మీ ఎక్కువ గారాబం, తండ్రులు ఎక్కువ గారాబం చేసి కూడా పిల్లలే బంగారు, పిల్లలే బంగారు అంటూ పెద్దగా చదువు లేకపోయినరు. ఇట్లా చదువుకోలేని వాళ్ళందరూ కూడా మాకు ఆప్షన్ ఏది ఉంటే అది, ఏది అందుబాటులో ఉంటే దేంతో ఇక ప్రైవేట్ జాబులు, డైలీ కూలీ. ఇంకా ఇప్పటి వాళ్ళు అయితే అట్లా కాదు, బాగా చదువుతున్నారు. ఇంకా మాకు గ్రామంలోనే ఉండి చూసుకునే అవకాశం మరింత దొరికేది. వాళ్ళు గారాబం, అతి ప్రేమ, పిల్లలే బంగారు అంటూ కొంచెం నిర్లక్ష్యానికి గురి చేయడం వల్ల ఇప్పుడు ఫ్యూచర్లు ఇట్లా ఉన్నాయి. సో అందుకే ఇక జీవన ఉపాధి, బతుకుదెరువు హైదరాబాద్లో ఉన్న వాళ్ళం హైదరాబాద్లో ఉన్నాం. ఇట్లా ఇక్కడ అందుబాటులో ఉన్న అన్న వాళ్ళు అయితే అమ్మని బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. డైలీ అన్నం తినిపించడం, స్నానం చేయించడం. మా ఇంట్లో అయితే మా అమ్మకు ఎలాంటి కొరత లేదు. సంవత్సరం నుంచి మీనికి లేవట్లేదు. ఇప్పుడు ఇక్కడ కుర్చీ పైన ఇంట్లో నుంచి ఇద్దరు పట్టుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాము. మరి కాసేపట్లో ఈరోజు హైదరాబాద్ నుంచి వచ్చాను కాబట్టి ఇంకా ఇది ఒక్కరోజు బాధ్యత నాది. కాసేపు అయినాక స్నానం చేయించాలి. స్నానం చేసి అన్నం తినిపించి మళ్ళీ నేను ఇక మళ్ళీ పట్నం వెళ్ళిపోవాలి. సో ఇది ఇంకొకటి, నేను ఈ వీడియోని ఉద్దేశించి ఏం చెప్తున్నాను, అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ ఏజ్ వరకు, అమ్మకైతే ఇప్పుడు 85 సంవత్సరాలు, ఈ ఏజ్ వరకు బతకడమే చాలా గొప్ప. ఎందుకంటే అప్పటి వాళ్ళు బాగా వాకింగ్ చేశారు, అప్పుడు న్యాచురల్ ఫుడ్ తిన్నారు, జొన్న సంకటి, జొన్న రొట్టెలు, అంబలి, అప్పటి న్యాచురల్ ఫుడ్ తిన్నారు, ఎక్కువ నడిచారు వాకింగ్ కాబట్టి, ఇంకా హెవీ పర్సనాలిటీ లేవు కాబట్టి ఎక్కువ రోజులు బతకగలుగుతుంది తప్ప, ఈ ఏజ్ వరకు తల్లిదండ్రులు బతకడం చాలా గొప్ప విషయం. చాలామంది అనాథాశ్రమంలో అక్కడిక్కడ వదిలేస్తుంటారు, సరిగా చూడరు. ఇక ఇది తప్పు. ఇది గోల్డెన్ డేస్ వీళ్ళకు, మళ్ళీ చిన్నపిల్లల్లా మారిపోతారు. అప్పుడప్పుడు అమ్మ కూడా ఇంట్లోనే ఉంటూ నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, నా సొంత ఊరికి తీసుకెళ్ళండి అని నేను అప్పుడప్పుడు అంటుంటది. ఎందుకంటే సో ఇది చూస్తున్నారు కదా, కాళ్ళు ఊపుతుంది అంటే చిన్నపిల్లలు అయిపోయింది ఆల్రెడీ. చేతులు ఊపుతూ కాళ్ళు ఊపుతూ ఏజ్లో ఆటోమేటిక్ చిన్నపిల్లలైనా అయిపోతారు అంతే. సో లేదు, మా ఇంట్లో ఏం ప్రాబ్లం లేదు. మా అన్న వాళ్ళు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. వీలైనన్ని సార్లు నేను కూడా వచ్చి చూసుకుంటున్నాను. వచ్చినప్పుడు ఒకరోజు నేను ఏం చేస్తాను చెప్పు, నాకున్న చదువుకు, నాకున్న ఆస్తికి, నాకున్న ఆర్థిక పరిస్థితికి నేను పట్టణంలో కష్టం పని చేయాల్సిందే. సో ఇక్కడ అంటే మనకి ఇక్కడ ప్లస్ ఏంటంటే అన్న వాళ్ళు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు, ఇక్కడ ఏ బాధ లేదు. సో ఇది వీలైనంత వరకు ఇట్లా దగ్గర పెట్టుకొని సేవ చేసుకొని ప్రజలు నేనేం చెప్తున్నానంటే తల్లిదండ్రులని ప్రేమిద్దాం, బాగా చూసుకుందాం, గౌరవిద్దాం, మంచిగా చూసుకుందాం. మనం ఏ దారిలో నడిస్తే నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు కూడా అదే దారిలో నడుస్తారు. మనం మన తల్లిదండ్రులని ఏజ్ అయిపోయింది కదని చెప్పి అనాథ ఆశ్రమంలో వదిలేస్తే మన పిల్లలు కూడా అదే ఫాలో అవుతారు. రాబోయే రోజుల్లో మనం వృద్ధాప్యంలోకి వెళ్ళిన తర్వాత కూడా మన పిల్లలు కూడా అనాథ ఆశ్రమంలో వదిలేస్తారు. మనం ఏ రూట్లో వెళ్తే మన పిల్లలు కూడా అదే రూట్లో వస్తారు. సో మనం మంచి ఇప్పుడున్న మనం పిల్లలకు మంచి అలవాట్లు నేర్పుదాం. వాళ్ళు చూస్తూనే వాళ్ళ పిల్లలందరినీ, నేను మా అమ్మని కాదు, రాష్ట్ర దేశ ప్రజలందరికీ ఏం చెప్తున్నానంటే, మన అమ్మని ఇట్లా కూర్చోబెట్టుకొని మన పిల్లల్ని, ఇంట్లో ఉన్న పిల్లలందరినీ చుట్టూ కూర్చొని పెట్టుకొని, అప్పుడు అమ్మమ్మ ఇట్లా ఉంటుండే, ఆ రోజుల్లో ఇట్లా ఉంటుండే, ఇట్లా కష్టపడ్డారు, ఇట్లా ఇట్లా వాళ్ళ జీవనం సాగింది అని చెబుతూ, ఇగో వాళ్ళు పిల్లలు చూస్తూ ఉంటూనే మనం అమ్మకు సేవ చేస్తూ, స్నానం చేస్తూ, అమ్మని మంచిగా చూస్తుంటే పిల్లలు కూడా మనం అదే అబ్జర్వేషన్ చేసి రేపటి నాడు మనం ఈ ఏజ్, మనం మనలాంటి వాళ్ళం ఈ ఏజ్కి వచ్చిన తర్వాత మన పిల్లలు కూడా వాళ్ళ పిల్లల్ని మన చుట్టూ కూర్చొని పెట్టుకొని మనతో మంచిగా మంచి వాతావరణం గడుపుతూ మనకు కూడా మన పిల్లలు మనకు సేవ చేస్తారు. అది మంచి అలవాటు. సో ఎందుకంటే మనం ఏది ఫాలో అయితే మన పిల్లలు అదే ఫాలో అవుతారు. సో మేమైతే వెరీ హ్యాపీగా ఉన్నాం. 85 సంవత్సరాలు అమ్మకు ఫీల్ అవుతున్నాం, ఎక్కువ రోజులు బతికింది. ఇప్పుడు ఉన్న రోజులు కూడా ఒక సంవత్సరం నుంచి మేము సేవ చేసుకోవడం అదృష్టంగా భావించి పెద్దన్న ఎక్కువ ఈ మా అమ్మని చూసుకోవడం విషయంలో మా పెద్దన్న అయితే, మా పెద్దన్న త్యాగం మర్చిపోలేనిది. సో మా అమ్మని అయితే మేము వండర్ఫుల్గా చూసుకుంటున్నాము.
Very happy. అమ్మకు కూడా ఏ కష్టం రాకుండా, పెద్దగా ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు, నార్మల్ పర్సనాలిటీ కాబట్టి. సో హెవీ పర్సనాలిటీ లేదు, నార్మల్ పర్సనాలిటీ కాబట్టి పెద్దగా ఇబ్బందులు ఏం లేవు. సో ఇది ఫ్రెండ్స్, అమ్మ నాన్నల్ని బాగా చూసుకోండి, ప్రేమించండి. పిల్లల చేత అమ్మమ్మలకు నానమ్మలకు గురించి తెలియజేస్తూ, పాత రోజులు తెలియజేస్తూ, వాళ్ళ ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళ చుట్టూ కూర్చొని ఒక పండుగ వాతావరణంగా చూసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. So అమ్మకు స్నానం చేయించాను, అన్నం తినిపించాను. సో ఇక వెళ్ళాలి, ఇక హైదరాబాద్ వెళ్ళిపోవాలి. నేనైతే అమ్మకి ఏం చేయట్లేదు. లో భాగంగా హైదరాబాద్లో విమానాశ్రయంలో ఉద్యోగం, క్రెడిట్ అంతా పెద్దన్నయ్యది, చిన్నన్నయ్యది. నేను నీకు సేవ చేస్తలేను కదా.
చేయకుంటే. చేయకుంటే చేసినప్పుడు.
చాలా మంది అనుకుంటారు కదా, ఈ చిన్నోడు ఒకరోజు బిల్డప్లు కొట్టిపోతాడు, పాపం పెద్దోళ్ళే చేస్తారు అంటారు.
అంటే యాది లేకపోతే మాట్లాడతారు.
ఆ?
యాది లేకపోతే మాట్లాడతారా?
అంటే నాలుగేమైనా నరం లేని వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారు అంటావు. సో అమ్మ అయితే ఏమంటుందంటే, ఇప్పుడు దేవుడు నన్ను తొందరగా తీసుకెళ్ళాలి, ఎందుకు పెట్టాడేమో అని చెప్పి అప్పుడప్పుడు ఏడుస్తుంటది, దేవుణ్ణి తిడుతుంటది, దేవునికి మొక్కుతుంటది. ఎందుకంటే మంచాన పడి సంవత్సరం అయింది, ఇప్పుడు లేవలేని పరిస్థితి, బయటికి తీసుకెళ్ళాలి, లోపలికి తీసుకెళ్ళాలి, స్నానం చేయాలి, డ్రెస్ మార్చాలి. ఇక నేనేం సాధిస్తాను, నాలుగు గోడలు చూసేదే, వాకిలి దాటి ఇంకో ఇంటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఈ పరిస్థితి ఎవరికి రావద్దు, నేను త్వరగా చనిపోవాలి, నన్ను దేవుడు ఎందుకు తీసుకెళ్తలేడు అని చెప్పి ఎప్పటికెప్పుడు దేవుడికి మొరపెట్టుకుంటుంటదమ్మా.
ఆయన బుద్ధి బుద్ధిగా. అక్షరాలు.
నీ మీద
మరి అలాగే మాట్లాడుతుంది అన్నట్లుగా నేను.
సో మరి నీవు కూడా అన్న వాళ్ళు బాగా సేవ చేస్తుర్రు, సంతోషంగా ఉండు. అప్పుడప్పుడు అక్క వాళ్ళు, అక్క పిల్లలు వస్తుంటారు. ఉన్న రోజులు నువ్వు మంచిగా సంతోషంగా ఉండు, ఏం బాధపడకు. నీకు ఏ మంచిగా రోజు రోజు, ఈ రోజు ఒక్కరోజు నేను చేపించినా కానీ రోజు అన్నోళ్ళు స్నానం చేపిస్తారు, మంచిగా చూసుకుంటుండ్రు. నీకు ఏది లేదు, మేము ఇన్ని అన్ని రోజులు బతకము. అంతే హ్యాపీ నువ్వు? సంతోషమేనా?
సంతోషమే.
ఆ? సంతోషమా కాదా?
సంతోషమే.
సంతోషంగా ఉన్నావు. 85-90 ఏళ్ళలో కూడా అమ్మ సంతోషంగా ఉన్నా అనే మాట ఇది ఒకటి చాలు మాకు తృప్తి. ఈ సంవత్సరం ఈ ఏజ్లో కూడా మేము సంతోషంగా ఉన్నా అని అమ్మ నోట్లో విన్నాము. ఈ తృప్తి చాలు. ఈ పక్క వాళ్ళు ఆ పక్క వాళ్ళు అనేంత సీన్ లేదు, రోజు అందరు చూస్తూనే ఉంటారు, మేము మంచిగా పెట్టుకునేది. సరే అమ్మా, నేను పోయేస్తా పట్నం.
పోయిరా. పోయిరా.
వీలైనన్ని సార్లు రావడానికి ప్రయత్నిస్తా.
ఊరు మాక్సిమం నాకు లీవ్ దొరికితే వచ్చు, వీలైనన్ని సార్లు వస్తా. సో ఇది అమ్మ పరిస్థితి. మా అమ్మ కోసమే ఈ మధ్య కాలంలో చాలా సార్లు ఊరికి వస్తున్నా, వారం 10 రోజులకు ఒకసారి వస్తున్నా. ఎందుకంటే అని. సో నేనైతే నేను సేవ ఏం చేయట్లేదు, అంతా అన్న వాళ్ళే చేస్తున్నారు. ఇక నేనైతే హైదరాబాద్లో ఉంటా, వచ్చిన ఒక్కరోజే. సో మా అమ్మ 85, 90 ఏళ్ళలో కూడా నేను హ్యాపీగా ఉన్నానని చెప్తుంది. అట్లా మా అన్న వాళ్ళు హ్యాపీగా పెట్టుకుంటున్నారు. సో ఈ క్రెడిట్ అంతా చిన్నన్న, పెద్దన్న.
ఉదయం లేచిన వెంటనే ఆ అమ్మ కార్యక్రమాలన్నీ అన్న దగ్గరుండి నిర్వహిస్తుంటాడు. తన పని తను చేసుకుంటూ పొలంకి వచ్చి మళ్ళీ అమ్మకు మొహం కడిగించడం, ముఖం కడిగించి స్నానం సమయానికి స్నానం చేపిస్తూ అన్నం తినిపించి మళ్ళీ పొలం పనులకు వెళ్తాడు. మా అన్నయ్య సినిమాలో రాజశేఖర్లా చాలా ఓపికతో అన్నదమ్ములను బాగా చూసుకుంటున్నాడు. అలాగే అమ్మను కూడా బాగా చూసుకుంటాడు. ఇలాంటి అన్నయ్య దొరకడం నిజంగా మా అదృష్టం. సో అమ్మనైతే అన్నయ్య దగ్గర ఉండి చూసుకుంటున్నాడు. చిన్నన్న, పెద్దన్న ఇద్దరు కలిసి అమ్మని చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ ఏజ్లో కూడా అమ్మకు సేవ మొత్తం అన్న దగ్గరుండి సేవ చేసుకుంటాడు. అట్లాగే పెద్దన్న లేనప్పుడు చిన్నన్న, చిన్నన్న లేనప్పుడు పెద్దన్న, వీళ్ళు అమ్మకు బాగా సేవ చేస్తుంటారు. అమ్మకు బాగా సేవ చేస్తూ అమ్మకు ఏ లోటు లేకుండా చాలా బాగా చూసుకుంటున్నారు.